పెసల్ల మొలకల గ్యారెలు. రాత్రి పెసళ్ళు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టి ఉదయాన్నే ఒక క్లాత్లో కట్టి మరుసటి రోజు వాటిని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసి గ్యారెల పిండి తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని ఇలా గ్యారెల్లా తయారు చేసి గ్యారెలు చేసుకోవాలి. పెసళ్ళ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యానికి మేలు చేసే పెసళ్ళ మొలకలు మొలకలుగా తినవచ్చు, పెసరట్టులా తినవచ్చు. ఇలా పెసర గ్యారెలు చేసుకొని తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, పిల్లల ఎదుగుదల శక్తి బాగుంటుంది, నరాలు బలంగా తయారైతే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. పిల్లలకు పెద్దలకు ఎంతగానో ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి మేలు జరుగుతుంది, పౌష్టికరమైన ఆరోగ్యం.